శరణార్థులు, నేను మళ్ళొచ్చిన జానపదం అంటే ప్రాణపదం అని, మరి జానపద గీతిక జాతికి జీవన నాళిక, జానపదం అంటే నా ప్రాణం అని తన చిన్నప్పటి నుండి అద్భుతమైనటువంటి జానపదాలతోటి ఎదిగినటువంటి మరి జానపదాలు చైతన్య గీతాలు అంటే పాఠశాల చదువుకుంటప్పటి నుండే పాటంటే ప్రాణం అని పాటలతోటి ప్రయాణం అయ్యి మరి వాళ్ళ ఇటు వ్యవసాయం మరి ప్రజాసేవ సమాజ సేవ చేస్తూ మన ముందుకు వచ్చిండు. మంచి మంచి పాటలు పాడిస్తుల్లా, ఒక్కసారి విందాం. ఇక ఆయన పేరేందో ఆయన ఊరేందో ఆయన నోటితోటి తెలుసుకుందాం. ఓకే, నమస్తే అన్న, బాగున్నారా అన్న?
నమస్తే అన్న. బాగున్నా
అన్న మీ పేరు విన్నాం, మీరు మంచి పాటలు మంచి మంచి డ్యాన్సులు వేయించిండ్రట, మంచి పాటలు పాడించేదట, మంచి పాటలు పాడుకుంటూ మంచిగా గ్రామీణ ప్రాంతాలల్లో జానపదాన్ని కాపాడుకుంటూ మంచి కార్యక్రమాలు చేసి ఇలా మంచి ప్రజాసేవలో వచ్చిరని మేము విన్నాం. మా కోసం మీరు చిన్నప్పుడు ఏం పాటలు పాడినరో, ఇక కళారంగంలో మీరు ఏ కార్యక్రమాలు చేసిండ్రో జర మా Kalaa Velugu ప్రేక్షకుల కోసం ఒక్కసారి మీ నోట ఫస్ట్ మీ పేరు మీ ఊరు చెప్పుర్రి.
అన్న, నా పేరు భూక్య రాజ్ కుమార్.
సూపర్.
మాది జవహర్ నగర్, వెంకటాపూర్ మండల్, మాది ములుగు జిల్లా. ఇక చిన్నప్పటి నుండి పాటలు అంటే బాగా ఇష్టం. ఎక్కడ పాటలు ఉన్నా కూడా వాస్తవానికి మాకు దగ్గరలో ఉన్న రామప్పలో ప్రతి సంవత్సరం శివరాత్రికి అక్కడ పాటల ప్రోగ్రాం కొంత జరుగుతూ ఉంటాయి.
శివరాత్రి పండుగ దినం బా
అప్పుడు మేము ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళి ఆ పాటలు వినడం కోసం పోయేది. కళాకారులు పాటలు పాడుతా అంటే చప్పట్లు కొట్టుకుంటూ ఉండేది, అట్లా ఉండేది అది.
బా బా ఆ ఆనందము ఆ అనుభూతే వేరు.
అయితే మేము కూడా అట్లా పాడాలి అని చెప్పేసి అని చిన్నప్పటి నుండి మా దగ్గర, ఎందుకంటే ఎంత పల్లెటూరు కాబట్టి మా దగ్గర జానపదిగాలు కొంచెం మా దగ్గర అంత విప్లవ పాటలు ఇట్లా అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మేము కూడా ఏదో ఒక పాట పాడాలనేది బాగా ఆలోచన. చిన్నప్పటి నుండి పోయి వచ్చినాక మేము క్యాసెట్లు పెట్టుకొని డెక్లో పెట్టుకొని ఆ పాటలు వినేటోళ్ళం అనమాట. అప్పుడు ఇక మా కాడ ఫస్ట్
మీరు ఫస్ట్ పాడిన పాట ఒక్కటి
అన్న పండుగలెనుక పండుగలచ్చే పట్టు చీర మామో కొనిపెట్టుకరా మామా. పండుగలెనుక పండుగలచ్చే పట్టు చీర మామో కొనిపెట్టుకరా మామా. నే ఆడదానిగా కోరి అడిగిన ఆలకించు మామో నా మామ సంద మామా.
నేనాడదానిగా కోరి అడిగిన ఆలకించు మామో జరమామ సంద మామా.
పండుగలెనుక పండుగలచ్చే పట్టు చీర మామో కొనిపెట్టుకరా మామా.
అరే పండుగలెనక పండుగలచ్చే పట్టు సీర మామో కొనిపెట్టు కరా మామా.
వచ్చే ఏటికి చుత్తాగాను నన్ను వదులు పెట్టు పిల్ల ధర్మంబుగాదే మల్లా.
వచ్చే
పండుగలెనక పండుగలచ్చే పట్టు చీర మామో కొనిపెట్టుకరా మామా. తోటి వాళ్ళు తొడగోసుకున్నారని మెడ కోసుకోనా గొప్పోళ్ళ ఇంటి వానా. తోటి వాళ్ళు తొడగోసుకున్నారని మెడ కోసుకోనా గొప్పోళ్ళ ఇంటి వానా.
తోటి వాళ్ళు తొడగోసుకున్నారని గొప్పోళ్ళ పిల్లదానా.
పండుగలెనక పండుగలచ్చే పట్టు చీర మామో కొనిపెట్టుకరా మావా.
ఆ పండుగలెనక పండుగలచ్చే పట్టు చీర మామో కొనిపెట్టు కరా మావా. అబ్బా షురు షురువే ఎంత మంచి చక్కదనాల జానపదం పాడినావన్న, మంచి జానపదం ఇది. ఒకప్పుడుగా చిన్నప్పుడు ఊపింది అనుకో, అబ్బా ఏం పాట, ఈమె చీరలు తెమ్మంటది, నేను గొప్ప పిల్లగానా, మరి తోటను తొడగోసుకుంటా నేను మెడ కోసుకున్నా.
అవును.
అబ్బా ఎంత మంచి అర్థం ఉన్నది, ఎంత చక్కదనాల పాట విన్నావు. గిట్టనే ఇక జానపదాలు ఇంకా మీకు బాగా ఇష్టమైన పాట మీరు చదువుకునేటప్పుడు, మీరు వేదికల మీద పాడినప్పుడు ఇంకా ఏ పాటలు పాడేది?
అయితే తర్వాత నేను మా దగ్గర వినాయక చవితి పెట్టారు. వినాయక చవితి ప్రోగ్రామ్స్ అప్పుడు ఏంటంటే పక్క ఊరు నుండి కళాకారులు వచ్చి పాడుతూ ఉంటే కొన్ని ఇట్లా జానపదిగాలే అన్నీ కొంచెం అన్ని కలిపి పాడతారు. ఒక్కసారి మాత్రం దేవుని దగ్గర కొంచెం శుక్లాంబరధరం అవి అవి భక్తి పాట అయిపోయిన తర్వాత ఈ అందరి ఆ పాటల మీద ఉండాలంటే వాళ్ళందరూ బోరు కొడుతుంది కాబట్టి కొన్ని జానపదిగాలు మళ్ళా అప్పుడు నేను నేర్చుకున్నా.
అవు ఇక భక్తి పాటలు ఉంటాయి, ఆ భజన పాటలు. అవును. ఒకటేసుకో అయ్యా.
ఇల్లన్నీ మల్లేరు యాడి పోయి మరది ఆ ఊటే కలకట్టాలోయి, నా మరది ఆ ఊటే కలకట్టాలోయి. ఇల్లన్నీ మల్లేరు యాడి పోయి మరది లోయి, నా మరది ఆ ఊటే కలగట్టాలోయి.
కలగట్టాయోయి నా మరిది ఆ ఊర కలగట్టబోయి.
మరుమల్లే తోటాకు నిల్లు గట్టబోతే నిండుకున్నై మల్లెలమ్మ, వదినమ్మ గుచ్చుకున్నై మండలమ్మ. ఇల్లన్నీ మల్లేరు యాడి పోయి మరది ఆ ఊటే కలకట్టాలోయి, నా మరది ఆ ఊటే కలకట్టాలోయి.
నా మరిది ఆ ఊర కలగట్టబోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గంట 9 గడియాలోయి, నా మరది గంట 9 గడియాలోయి. ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గంట 9 గడియాలోయి, నా మరిది గడియాలోయి.
రెండాయే మూడాయే నాలుగాయే గంట 9 గడియాలోయి నా మరిది ఆహా అర్ర అర్రే
నీలాంటి రేవుల్లో నీలాంటి రేవుల్లో నీలాంటి రేవుల్లో నిలుసున్నావో పిల్ల, నీకెన్ని నెల్లాయనమ్మా వదినమ్మా, నీకెన్ని నెల్లాయనమ్మా. మరుమల్లే తోటాకు నీళ్లు గట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గుచ్చుకున్నాయి మల్లెలమ్మ.
నిండుకున్నై మల్లెలమ్మా.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గంట 9 గడియాలోయి, నా మరిది గంట 9 గడియాలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గంట 9 గడియాలోయి నా మరిది గంట 9 గడియాలోయి.
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణ్ణి పిలిపించి బాలునికి ఫలమడగాబోయి, నా మరిది బాలునికి ఫలమడగాబోయి.
ఆహా
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణ్ణి పిలిపించి బాలునికి ఫలమడగాబోయి, నా మరిది బాలునికి ఫలమడగాబోయి.
బాలుడు పుట్టిండాని బాలునికి నా మరిది బాలునికి ఫలమడగావోయి.
సూర్యగ్రహణముంది చంద్రగ్రహణముంది పరలోకమేలేటి సారంగూడని పిలవాడమ్మా, వదినమ్మ సారంగూడని పిలవాడమ్మా, వదమ్మ సారంగూడని పిలవాడమ్మా, వదినమ్మ సారంగూడని
ఆహా అరే రంగూడని పిలువాడమ్మా వదినమ్మ కూడా విలువరమ్మా. లేపిన నీకు శనారి అరే దండమే రాజన్న, ఎంత చక్కదనాలు పాడవైనవు. సారం కూడా విలువ అని అబాబా సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఇన్ని ఉంటాయా మరి పల్లెటూర్లలో? మరి మంచి చెడు అన్ని చూసుకుంటారా? చక్కదనాలు పాట పాడిన ఆ జానపదం ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే, అబ్బా గంట 9 గడియలాయే. ఎంత చక్కదనాల సమాధానం చెప్తాంది ఆమె. వదినే పాట పాడినా నీకు దండం, మంచి పాటలు వినిపిస్తాను. ఇంకా ఇట్లనే మరి మీరు ఏ పాట చదువు ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తారు మీరు?
డిగ్రీ దాకా. నేను ప్రస్తుతానికి ఇంతకుముందు గతంలో నేను 2005 వరకు మంగపేట మండలంలో నేను విద్యావాలం టీచర్గా పనిచేసిన.
ఓ మీరు పంతులు చేసిర్రు.
తర్వాత 2009 నుండి 2014 వరకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పస్రా తాడ్వాయి ఏరియాలో. తర్వాత నేను 2014 నుండి అంటే 2011 నుండి ఇది తెలంగాణ ఉద్యమ బాటలో ఉండి ఉన్నాక 2014లో నేను ఉద్యోగాన్ని పక్క పెట్టిన తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంకా నేను పార్టీలో పనిచేసుకుంటూ గ్రామంలో, ఎందుకంటే ఈ జవహర్లాల్ అనే గ్రామాన్ని మా నాన్నగారు స్థాపించారు.
ఓ మీరు తెలంగాణ ఉద్యమంలో కూడా ఉన్నారు.
ఈ మధ్యకాలంలో మా నాన్న అమ్మ అంతరించిపోవడం వల్ల ఇక నేను దగ్గరుండి కొంచెం గ్రామంలో అందరితో కలిసిమెలిసి ఉంటాను.
వాళ్ళ ఆత్మ శాంతించాలి. మంచిగా చదువుకున్నారు, మంచి డిగ్రీ పెద్ద చదువు చదువుకున్నారు, మంచిగా మంచి ఉద్యోగాలు చేసిండ్రు, మంచి బాధ్యతగా మంచి ఆదర్శవంతమైన ఆలోచనలు, మీరు ఒక యువతకు మంచి స్ఫూర్తిగా ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు పాల్గొన్నారు ప్రత్యక్షంగా.
పాల్గొన్న
మరి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఉద్యమ గీతాలు పాడేదా మీరు?
ఉద్యోగ గీతాలు అంటే నాకు అవి వినేది ఇక ఒకటి స్టార్టింగ్లో అప్పుడు అంటే మా భార్య ఆమె కూడా అంటే ఆమె కూడా పాటలు వస్తాయి బాగా.
ఇక వినేదిగా బాగా వినుకుంటా ధూమ్ ధామ్ తడక.
మా భార్య కూడా ఇక్కడ గవర్నమెంట్ కేశాపూర్ హెడ్ మాస్టర్ చేస్తుంది.
పంతులు అమ్మే అబ్బా పిల్లల్ని మంచిగా తీర్చిదిద్దుతుంది.
నాకు కూడా ఇద్దరు పిల్లలు, నక్షత్ర రాజ్, అగ్నిక రాజ్ అని.
ఇద్దరు. వాళ్ళు ఏమైనా ఆడతారా పాడతారా మరి?
నా చిన్న పాప డ్యాన్స్ చేస్తుంది, టీవీలలో కూడా వచ్చింది.
అమ్మా ఇక వారసత్వం అత్తంది అంతే, ఎడబోతుంది అది అంతే.
నా పెద్ద పాప అంటే
గొప్ప గొప్ప విషయం.
అయితే ఉద్యమంలో అప్పుడు ఉద్యమంలో 2009 అప్పుడు మాత్రం ఫస్ట్ ఫస్ట్ పాట మా ఊళ్ళోనే పాడుకున్నాం. అంటే సామాజిక చైతన్య గీతాలు అని చెప్తున్నాను, తెలంగాణ ఉద్యమం అంటే మనం పాడాలి చేయాలని అంటే అప్పుడు మాత్రం ఒక పాట పాడిన చిన్నగా.
తెలంగాణ ఉద్యమ గీతం.
అంటే అప్పుడు ఇక అది ఫస్ట్ పాట నేను ఉద్యమంలో నేను చేరినప్పుడు ఫస్ట్ పాడిన పాట.
సూర్య
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మన సమాజము, మారాలి
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము,
ఓ మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
ప్రతి ఒక్క మూల విప్లవోద్యమ జ్వాల, ప్రతి ఒక్క మూల విప్లవోద్యమ జ్వాల, రగిలి రగిలి సమాజ నాంది అగునురా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
మారాలి మన సమాజము, మారాలి మన సమాజము. ఎంత గొప్ప పాట ఇది. ఏ మహానుభావుడు, జనగామ జిల్లాకు చెందిన మహానుభావుడు రాసిన పాట ఇది. అద్భుతమైన పాట, ఎంత మంచి పాట. అని సమాజంలో పాటలతోటి ఆటలతోటి.
ఇది ఈ పాట కూడా మీరు పాడినాకనే నేను రాసుకున్నాను.
అరే అరే, అంటే మీరు మమ్మల్ని మంచిగా అనుసరిస్తారు అన్నట్టు.
మీరు పాడినాకనే
మీకు దండం మమ్మల్ని, ఎందుకంటే మన స్నేహము మన సోపతి అట్లనే కొనసాగుతూ ఉన్నది జీవనదిలాగా.
అవు.
ఇవాళ సమాజంలో జానపదం అంటేనే ఒక జానపద గీతిక అంటే జాతికి జీవన నాళిక, అంతేనా కాదా?
అవు.
ఎల్ల జానపదుల గీతిక అంటే ఒక విప్లవకారిని పుట్టుక.
అవు.
అబ్బా, ఈ జానపదం అంటే దీన్ని కాపాడాలి, ఈ జానపదాల్ని ఇంకా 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 తవ్వాలి, ఇంకా మన ప్రజలకు మనకు వస్తున్న తరానికి అందించాలి. ఈ ప్రజల యొక్క ధైర్యాన్ని, ప్రజలకు ఆత్మవిశ్వాసాన్ని, జర ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఆనందాన్ని ఇవ్వడానికే మన జానపద పాటలు.
అవు. అవు.
ఈ పాటలతోటే పయనిద్దాం. మంచి పాటలు పాడినావు, మంచిగా అనిపిస్తుంది, మస్తు పాటలు పాడినావు అన్న.
కానీ ఇదే మా అంటే ఇట్లనే మీరు కూడా ఇంకా మా పల్లెలలో మా తాండాలలో పోయి కూడా కొంచెం మా వాళ్ళ పాటలు కూడా తీసుకో.
అదే తప్పకుండా. అసలు మీ సామాజిక వర్గం ఏంటిది మరి?
మా ఎస్టీ లంబాడా బంజారా.
లంబాడ. అబ్బా, బంజారా. బంజారా అంటే గొప్ప సంస్కృతి, గొప్ప సాంప్రదాయం, మంచి ఆచారం, మంచి వ్యవహారం ఉంటుంది.
అవు. అవు.
మీరు శివలాల్ మహారాజుకు మంచిగా పూజలు చేస్తారు, దాండియా మేరమ్మకు మంచి పూజలు చేస్తారు.
మేరమ్మ సిక్లీ.
అబ్బా, మంచి గొప్ప గొప్ప సంస్కృతి. మరి మీ భాషలో ఏమైనా పాట పాడతారా మీరు? ఒక్క పాట.
చిన్న పల్లవి.
ఓకే.
జుమ్మ చెక జుమ్మ చెక రే మరో జీవ వరుతేనే
జుమ్మ చకా జుమ్మ చకారే మరో జీవ వరుచేనే.
ఏ జుమ్మ చెక జుమ్మ చెక రే మరో జీవ వరుచేని
జుమ్మ చకా జుమ్మ చకారే మరో జీవ వరుచేనే.
వరంగల్లు జాన వారు కరాల మరో జీవ వరుచేని వరంగల్లు జాన
వరంగల్లు జామ వారు కడాల మరో జీవ వరుచేనే.
మీ జుమ్మ చెక జుమ్మ చెక రే మరో జీవ వరుచేని మయబ్బాదు జాన సినిమా కళ్ళ మరో జీవ వరుచేని వారు జాన సినిమా కళ్ళ మరో జీవ వరుచేని జుమ్మ చెక జుమ్మ చెక రే మరో జీవ వరుచేని వరంగల్లు జాన వారు కరాల మరో జీవ వరుచేని వరంగల్లు జాన వారు కరాల మరో జీవ వరుచేని.
జుమ్మ మాయ బాదు జారే మా సినిమా కాల మరో జీవ వరుచేనే. జుమ్మ చకా జుమ్మ చకారే మరో జీవ వరుచేనే. జుమ్మ వరంగల్లు జారే వారు కడాల మరో జీవ వరుచేనే. ఏం మాన్యమ పాట. ఆ జుమ్మ చెక్క జుమ్మ చెక్క అని ఇట్లా డాండి ఆడితే డప్పుడే వేసి ఆ లల్లైర్ ఆడితే తండ మొత్తం దద్దరిల్లది.
అవును. లల్లాయి డప్పు, సినిమా డప్పు, మోరే డప్పు అని చెప్పేసి డప్పుడా.
అబ్బా. సినిమార్ మోరే డప్పు, డప్పుడా పెద్ద పులి డప్పు ఉంటా, పెద్ద పులి
అప్పుడు తీజాప్తా ఏ బియా అప్పుడు తీజర్, అప్పుడు తీజర్ పండుగ కదా కాయ మార అరే సినిమా మార్ టింగ్ టింగ్ టింగ్.
సినిమా. నువ్వు కొడతావా? అక్కడ చూపి.
ఇది
ఇట్లా మస్తున్నదే.
లల్లాయిరో
నాచు బాయ్ నాచు. అద్భుతంగా కొట్టినావు, అద్భుతంగా కొట్టినావు. చాలా సంతోషం. ఈ సంస్కృతి, ఈ సాంప్రదాయాలు మంచిగా మన పల్లెలలో నిండుగా మెండుగా మంచిగా చల్లగా బతకాలే, ఉండాలి. ఇట్లాంటివి మీకు వచ్చు కాబట్టి, మీకు కూడా విద్య వచ్చు కాబట్టి మరి పిల్లలకు నేర్పిస్తారా?
అని నేర్పిస్తారు.
మీరు గట్లాంటి పని చేయాలి. గట్లాంటి పని చేస్తే మీ పేరు ఇంకా చాలా పదిలంగా ఉంటుంది.
మళ్ళీ ప్రతి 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 పండుగకు కూడా ఈ మా వేషధారణ పండుగ తీజ పండుగ అప్పుడు మాత్రం వేషధారణ కూడా వేపిస్తున్నాం పిల్లలకు కూడా.
ఇంకా మరి ఇంకా ఇంకా భవిష్యత్తులో ఇంకేం చేయాలనుకుంటారు మరి?
వాస్తవానికి ఇంత పెద్ద గ్రామాన్ని మా నాన్న స్థాపించినందుకు నేను కూడా ఈ గ్రామానికి మంచి సేవ చేయాలి, ఒక చిన్న ఏదైనా కార్యక్రమం గుర్తింపు ఉండే కార్యక్రమం చేయాలనేది నా
మంచి అంతే. మీరు గట్లాంటి మంచి కార్యక్రమాలు చేయాలి, మీరు అట్లే ముందుకు పోవాలి. మంచి పాటలు పాడినరు, మంచి రాగం ఉన్నది. మరి మీరు ఇందాకలా మాటల మాట ఇటు మరి విప్లవోద్యమ పాటలని కూడా అన్నారు. మరి ఏదన్నా అట్లాంటి పాటలు ఏమైనా చిన్నప్పుడు మీరు పాడుకునేదా?
పాడుకునేది అది.
ఏదైనా ఒక లైన్ పాడతావా మరి? అయ్యో ఒక మొదట్లో అట్లా పల్లవి ఏదన్నా వచ్చినాయి, అయ్యో బాగా కొంచెం మనసుకు కొంచెం ఉల్లాసాన్ని కలిగిస్తాయి కదా, అట్లాంటివి ఏమైనా మంచిగా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు పాడుకునేటి పాడు ఒకటి.
ఓకే ఓకే ఓకే. ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో నేస్తమారావా, ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టింది నేస్తమారావా,
ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టింది నేస్తమారావా,
దండు పుట్టింది నేస్తమారావా, దండు దండుకు 70 చేతులు పుట్టాయి నేస్తమారావా,
దండు దండుకు 70 చేతులు పుట్టాయి నేస్తమారావా.
దండుల్లో ఓహో దండుల్లో దండుల్లో దాముల ముద్దులు పుట్టాయి నేస్తమారావా, ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టింది నేస్తమారావా, దండు దండుకు 70 చేతులు పుట్టాయి నేస్తమారావా.
ఓహో అరెరెరెరే అరెరెరెరే నేస్తమారావా, వెల్లి కొండల్లో దండు పుట్టిందో నేస్తమారావా, దండు దండుకు 70 చేతులు పుట్టాయో నేస్తమారావా. అంత చక్కదైన పాట, మంచి గద్దరన్న యాద్ చేసారు, మంచి గద్దరన్న పాట, మంచి పాటలు. మరి గిట్లనే ఇక మీరు మంచి మీ ఊరికి ఒక మంచి చేయాలి, ఈ జానపదాన్ని బతికించుకోవాలి. మీరు జానపదాన్ని అయితే మర్చిపోరు.
మర్చిపో, అసలే మర్చిపో.
మంచి గొప్ప మాట. మా Kalaa Velugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకుల కోసం మంచి పాటలు పాడిండ్రు, మంచి ముచ్చట్లు చెప్పిండ్రు. మేము మళ్ళీ మళ్ళీ మీకు కలుస్తాం. మాకు మంచి సమయం ఇచ్చి మంచిగా మాటలు కూర్చొని మీరు మంచి పాటలు వినిపించినందుకు మీకు మా మనస్ఫూర్తిగా మా Kalaa Velugu యూట్యూబ్ ఛానల్ తరఫున మీకు మా కళాభివందనాలు తెలియజేస్తూ మీ భవిష్యత్తు చాలా గొప్పగా ఉండాలని మంచిగా కోరుకుంటూ మంచి పాటలు పాడిర్రు.
Thank you,
ధన్యవాదాలు.
thank you.
ఒక్కసారి మీ నోటితోటి Kalaa Velugu యూట్యూబ్ ఛానల్ వారికి ధన్యవాదాలు చెప్తారా? ఇక మరి మాకు గనగనగన గంట కొట్టమని చెప్పాలి.
Okay.
Kalaa Velugu ఈరోజు అంత దూరం నుండి వచ్చేసి నన్ను ఇక్కడ కూర్చోపెట్టి నా పాత జ్ఞాపకాలు, పాత పాటలను తీసుకున్నందుకు Kalaa Velugu channel వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి అని, బెల్ బటన్ ఒత్తాలని చెప్పేసి అని మీ అందరికీ హృదయపూర్వక తెలియజేస్తున్నాను. Thank you.